పార్వతీపురం మండలం బుధురవాడ పంచాయతీ బొడ్డవలస గిరిజన గ్రామంలో నేడు మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు సారథ్యంలో కోటి రతనాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం చేపట్టగా, తమ గ్రామానికి విచ్చేసిన ఆయనకు గ్రామ ప్రజలు అందరూ కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎదురు వచ్చి మరీ అపూర్వ స్వాగతం పలికారు.
మన కష్టం వస్తే, ఇబ్బంది వస్తే వైద్యం దూరం చేసి మన మీద వ్యాపారం చేయాలని చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నారు. దీన్ని మనం వ్యతిరేకిస్తున్నామనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియచెప్పే ఆలోచనతోనే గవర్నర్ గారి దగ్గరికి కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారి దగ్గరికి మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వెళ్ళి, ఏ పరిస్థితిలో పేదవాడికి వైద్యం దూరం చేయొద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయొద్దు, ఏ పేదవాడికి కష్టం వస్తే ప్రభుత్వమే బాధ్యత పడాలనే ఆలోచనతోనే పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. కష్టంలో ఉన్న తల్లికి కానీ, కష్టంలో ఉన్న ఇబ్బంది అన్నకు కానీ, లేకపోతే చెల్లికి కానీ ఏదైనా కష్టం వస్తే ప్రభుత్వమే బాధ్యత పడి ఉచితంగా వైద్యం చేయించాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అయితే ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారంటే, జగన్ గారేమో పేద వర్గాలకి ఉచితంగా వైద్యం ఇవ్వాలని జగన్ గారు అంటే, చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే పార్వతీపురంలో ఉండే మెడికల్ కాలేజీని, హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేసేయాలని, పేదవాడు అనారోగ్యం మీద వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తున్నాడు. చదువులో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటే ఈ రాష్ట్ర గవర్నర్ గారికి కోటి సంతకాలు సేకరణ చేసి జగన్ గారికి ఇస్తే, జగన్ గారేమో గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఏ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలని, కష్టంలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న ప్రభుత్వం మీద ఆధారపడిన కుటుంబాలకి సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పేటట్టుగా మనం తెలియచెప్పే సంకేతంగా జగన్ గారికి మద్దతుగా తోడుగా మనందరం ఉంటామా?
ఉంటామా జగన్ గారి తోడుగా మద్దతుగా? కోటి సంతకాల సేకరణ మనం భాగస్వాములు అవుతామా? కాబట్టి ఈరోజు ఈ బొడ్డువలస గ్రామంలో ఉండే ప్రతి అన్నకి, చెల్లికి, చదువుకున్న ప్రతి తల్లికి కూడా సంతకాల సేకరణ అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇలాగ లైన్గా ఒకరి తర్వాత ఒకరు వచ్చి సంతకాలు పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.